ఎక్కడ లేడయ్యా శివయ్యా, ఎక్కడ లేడయ్యా. అక్కడ ఇక్కడ ఎక్కడ వెతికిన వెళ్ళి చూస్తే కాశీలోనా, వెదికి చూస్తే నీ మదిలోనే జ్యోతి రూపుడై ఉన్నాడు. ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రముతో స్మరణ చేస్తే చాలు, నీవే దిక్కని నమ్మిన వారికి నేనున్నానని నిలుచుంటాడు బోలా శంకరుడు. కరుణామయుడు దయాసాగరుడు. పట్టడైనా గంగ ఉదకముతో అభిషేకము చేస్తే చాలు, పరవశమేం నొందుతాడు. ఎక్కడ లేడయ్యా శివయ్యా, ఎక్కడ లేడయ్యా. అనువనువు అండపిండ బ్రహ్మాండ నాయకుడు ఆదిదేవుడు. ఎక్కడ లేడయ్యా శివయ్యా, ఎక్కడ లేడయ్యా.